Hi friends, welcome to Parnika Talks. ఈరోజు నేను బ్యాగు కొనుక్కున్నా. ఇది మీకు అన్ని చూపిస్తానండి. ఇదేమో నా కంబాక్స్, ఇదేమో నా బొమ్మ, ఇదే మా అక్క బొమ్మ.
చూడండి ఎన్ని కంపాక్సెస్ ఉన్నాయో పర్ణికకి. టూ ఇయర్స్ నుంచి ఇన్ని కంపాక్సెస్ ఇన్ని కంపాక్సెస్ కొనుక్కుంది. కొన్ని గిఫ్ట్స్ వచ్చాయి, కొన్ని ఆమె డీమార్ట్లో కొనుక్కుంది. పర్ణికకైతే ఈరోజైతే బ్యాగ్ వచ్చింది, కొత్త బ్యాగ్. ఇంకో బ్యాగ్ ఇది.
ఇగోని పౌచ్ కూడా వచ్చింది.
బ్యాగ్కి పౌచ్ కూడా వచ్చింది.
ఇతని కాదే తెప్పించిన
ఇవైతే మన స్కెచ్ పెన్స్. ఈరోజు books చూద్దాము. తనకి టేబుల్ బుక్ వచ్చింది.
బాగుంది.
ఇదేమో కవర్స్ కూడా వేసేసాము, ఇగో స్టిక్కర్స్ కూడా పెట్టేసాము. ఇది తెలుగు బుక్. ఆమెకి తెలుగు కూడా ఉంటుంది. ఇంకా మ్యాథ్స్ చూడండి, ఇంగ్లీష్ బుక్, ఇంకో E V S, English work text book, Hindi book, English work book. ఇక కంప్యూటర్ కూడా ఉంటుంది, IT kit computer కూడా. ఇవన్నీ అయితే నోట్ books తనవి అన్నీ, ఇంగ్లీష్ మ్యాథ్స్ అవన్నీ. ఇవన్నీ అయితే నోట్ books.
అవును ఫ్రెండ్స్, ఇన్ని
ఇవన్నీ సెవెన్ సబ్జెక్ట్స్ ఉన్నాయి తనకి కంప్యూటర్తో కలిపి.
అవును ఫ్రెండ్స్, ఇన్ని చదవాలి ఫ్రెండ్స్.
ఇన్ని books తీసుకెళ్ళాలి ఆమె రోజు. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ కదా, సో ఇన్ని books తీసుకెళ్తుంది.
అమ్మో ఫ్రెండ్స్, ఇది బరువు
ఇక అదంతా ఆమె స్టేషనరీ మొత్తం పెన్స్.
I
ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ pens, pencils, pouches కొంటుంది.
వేరేకున్నా ఆ స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా ఫ్రెండ్స్, అందుకే ఆడకే పోతాం.
ఇదైతే కొత్త ప్యాడ్. మా చిన్నివి ఇవి. మా చిన్ని books చూడండి. ఆమె ఉన్నదే ఎల్కేజీ కానీ ఆమెకైతే ఇన్ని books. ఇవి ఓన్లీ సిక్స్ మంత్స్కే, మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ వేరే books కొనాలి. ఇంకా మా చిన్నివి ఎల్కేజీవి.
ఇగో అది నా ప్యాడ్, ఇది రాసిన ఫ్రెండ్స్.
సాయి krishika చూడండి. ఇది మ్యాథ్స్ నోట్బుక్, ఇంగ్లీష్, ఆమెకు స్లేట్. ఇంకా ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళిన రోజు అయితే ఫింగర్ ప్రింట్ యాక్టివిటీ అయితే చేయించారు తనకి. అది ఇదేమో ట్రేసింగ్ లెటర్స్ది, ఇది ట్రేసింగ్ లెటర్స్ది.
ఇగోని ఏబిసిడి.
ఇది మా పర్ణిక డ్రాయింగ్ బుక్ కూడా. ఇక మా చిన్నిది ఎల్కేజీవి. ఇవన్నీ ఉంటాయి ఆమెకి. ఇంకేం చదువుతుందో చూడాలి ఇంకా. ఇప్పటివరకు అయితే ప్రీ నర్సరీ, నర్సరీ అయితే <laughs> కంప్లీట్ అయింది, కానీ ఇప్పుడు ఎల్కేజీ కదా, చూడాలి ఇప్పుడు ఎలా చదువుతుందో. ఇవన్నీ మా చిన్నివి. ఇంకా మా చిన్ని కోసం అయితే డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే మేము ఈ షేప్స్ కొన్నాము,
ఇదో ఇది ఇది
ఫ్రూట్స్ది, నెంబర్స్ది, యానిమల్స్ది.
పమ్మస్ అన్ని పమ్మస్ పమ్మస్.
ఇగో కంపాక్స్ కూడా కొనుక్కుంది. కార్ కంపాక్స్ కోసం చాలా కొట్లాడింది, కొనుక్కుంది. చూడండి.
ఇగోని నేను కూడా కొనుక్కున్నా.
ఇవన్నీ కొన్ని నేను డీమార్ట్లో కొనుక్కున్న, కొన్ని ఏమో బర్త్డే పార్టీకి ఇచ్చిన గిఫ్ట్లు. ఇవాళ ఎట్లా వస్తుందో చూడండి మా చెల్లి.
చూడండి కొట్లాడుతున్నారు. మ్మ్.
ఇక చూడండి ఎట్లా కొడుతుందో.
కొట్లాడద్దు.
మీరు ఈమెకు సబ్స్క్రైబ్ చేయకుండా నాకే సబ్స్క్రైబ్ చేయండి. నో, నాకే సబ్స్క్రైబ్ చేయండి. సరే ఫ్రెండ్స్, బాయ్. సరే ఫ్రెండ్స్, బాయ్.
చూడండి ఇవన్నీ వాళ్ళవి ఇవి. ఇంకా బుక్స్ అయితే తీసుకెళ్తారు ఇక. మా ఇంట్లో ఎక్కువ కంపాక్స్, పెన్సిల్స్ అవే ఉంటాయి.
books కొన్నా ఉంటాయి ఫ్రెండ్స్.
చూడండి,
ఇదని
ఇగో తన టేబుల్ మ్యాట్ పర్ణికది.
మా అక్క. అరే
చూడండి ఫ్రెండ్స్, మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Say bye.
Bye.